ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ జనవరి 30, 2026. అశ్వని, ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. భరణి, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. కృత్తిక, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. రోహిణి, వ్యవహార జయం, మంచి రోజు, కార్యానుకూలం. మృగశిర, అన్ని విధాలా అనుకూలమైన రోజు. ఆరుద్ర, విశేష ధనలాభం, శుభదినం. పునర్వసు, సాధారణమైన రోజు. పుష్యమి, మిశ్రమ ఫలితాలు ఎక్కువ, అధిక శ్రమ. ఆశ్లేష, కార్యవిఘ్నం, వివాదం, జాగ్రత్త అవసరం. మఖ, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. పుబ్బ, ధనలాభం, అనుకున్న పనులు నెరవేరుతాయి. ఉత్తర, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. హస్త, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. చిత్త, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, జయం. స్వాతి, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, వ్యవహారాలు లాభిస్తాయి. విశాఖ, ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు. అనురాధ, ఈరోజు పనులు వాయిదా పడతాయి, మనశ్చాంచల్యం. జ్యేష్ఠ, మనస్తాపం, పరాభవ పరిస్థితులు ఎదురవుతాయి. మూల, వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. పూర్వాషాఢ, ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. ఉత్తరాషాఢ, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ పరిణామాలు కనిపిస్తాయి. శ్రవణం, వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. ధనిష్ట, వృత్తిపరమైన వివాదాలు, అనవసర ప్రయాణాలు. శతభిషం, ఆలోచన నిదానంగా కార్యసాధన. పూర్వాభాద్ర, పరిచయ లాభం, కార్యానుకూలం, ఉల్లాసంగా గడుపుతారు. ఉత్తరాభాద్ర, మధ్యవర్తులతో మాట్లాడటానికి మరియు సంప్రదింపులకు అనుకూలం. రేవతి, ఎదురు చూడని పరిచయాలు, ప్రయాణ లాభం, మంచి రోజు. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.